హొయ్ హొయ్ కోలాటం.
పేరంటం.
అవునంటే యమగుంటది ఎన్నెల దొంగాట, తగదంటే బిగువుతది చీకటి సయ్యాట.
సినదానాది ఇద్దర మధ్యన వ్యాపారం, తరిగేనా ఉడుకెత్తిన వెచ్చని వైభోగం.
పరువే దక్కాలా
పరుపే ఎక్కాలా ఒల్లే ఉయ్యాలుగాలా,
అడియబాయి మా సరదా, పడిసిలక ఎగిరి పడదా.
పడుతుంటే తంటాలేనే లేదే భామా. ఉన్న చంద్రముఖి వత్త రాత్రికి పెట్టై పక్కల పేరంటం, హోయ్ హోయ్ పేరంటం.
సైరో సూర్యముఖ ఏరో జుజ్జనక, కానీ కిసుల కోలాటం హొయ్ హొయ్ కోలాటం.
మెత్తని మత్తుల కొండ నా లబ్బరు జబ్బల పండ,
ముద్దల జెండా ఏ సయ్యర ముద్దుల దండ, ఎడ పెడ చెడ మడ.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి అలీఖాన్ పొన్నూరు క్యారోకి ఈవెంట్స్ అధినేత అలీఖాన్ గారికి, తర్వాత సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మన కొలిమిసీని గారికి, అన్నదాన సమాజంలో అందించేటువంటి అన్ని కార్యక్రమాలకి కొలిమిసీని గారు సహాయ సహకారాలు అందిస్తుంటారు. వారికి మా ధన్యవాదాలు తెలియజేస్తూ విచ్చేసిన ప్రతి ఒక్కరికి మా యొక్క ధన్యవాదాలండి. నెక్స్ట్ సాంగ్ వచ్చేసి నేను అనుకున్నది కాదు ఈనాటి బంధం ఏనాటిదో ఈ చిత్రం నుంచి శ్రీమతి సౌజన్య గారు, రామకృష్ణరావు గారు గీతాన్ని ఆలపిస్తారు. చేస్తా. పవన్కి ప్రత్యేకమైనటువంటి అభినందనలు ఉన్నాయి. నంబర్
శిలనొక్క ప్రతిమగా మలచింది నీవే, ఆ ప్రతిమనే దైవముగా కొలిచింది నీవే.
నేననుకున్నది కాదు ఇది, నేననుకున్నది కాదు, కలనైనా తలచింది కానే కాదు. ఏనాటిదో ఈ బంధం, ఈ వెన్నెల జాబిలి అనుబంధం.
మదినొక్క గుడివోలే మలచింది నీవే, ఆ గుడిలోనే కరుణతో వెలసింది నీవే. నేననుకున్నది కాదు, ఇది నేననుకున్నది కాదు, కలనైనా తలచింది కానే కాదు. ఏనాటిదో ఈ బంధం, ఈ వెన్నెల జాబిలి అనుబంధం. నేననుకున్నది కాదు, ఇది నేననుకున్నది కాదు.
నీ చెంతగయన్నాళ్ళున్నా నిన్ను చేరుకోలేదు, ఎదుట ఉన్న పారిజాతం ఎదను చేర్చుకోలేదు.
అపరంజి కోవెల ఉన్నా, అలరారే దైవమున్న, ఆ గుడి తలుపులు ఈనాడే తెరుచుకున్నాయి, లోనికి పిలుచుకున్నాయి. నేననుకున్నది కాదు, ఇది నేననుకున్నది కాదు. కడలి నిండా నీరున్నా కదలలేని నావను నేను, అడగాలని మదిలోన ఉన్నా పెదవి కదపలేకున్నాను.
నావకు తెరచాపనై నడిపే చిరుగాలినై, కలలో ఇలలో నీ కోసం పలవరించేను, నీలో కలిసిపోయేను. నేననుకున్నది కాదు ఇది, నేననుకున్నది కాదు, కలనైనా తలచింది కానే కాదు. ఏనాటిదో ఈ బంధం, ఈ వెన్నెల జాబిలి అనుబంధం, నేననుకున్నది కాదు.
ఇది నేననుకున్నది కాదు.
Thank you అండి. ఇది సూపర్ స్టార్ కృష్ణ గారి సినిమా అండి ఇది.
ఎక్సలెంట్ అండి. నెక్స్ట్ ఎవరు? ఎక్సలెంట్ అండి. ఇప్పుడు ఒక సోలో గీతాన్ని రామకృష్ణ గారు ఆలపిస్తారు, పల్లవించిన కోకిలమ్మ చిత్రం నుంచి. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి రాజశేఖర్ గారు, తర్వాత సీనియర్ గాయకుడు ఇక్కడ ఒక రాజశేఖర్ ఉన్నాడు మనకి, అక్కడ ఒక రాజశేఖర్ ఉన్నారు, ఇద్దరికి కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు. తర్వాత కార్యక్రమానికి వచ్చినటువంటి పాత్రికేయులు శ్రీ గూడవల్లి నాగేశ్వరరావు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. 35.
పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలో, పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలో, ప్రణయ సుధారాధా నా బ్రతుకు నీది కాదా, పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలో.
నేనున్నది నీలోనే, ఆ నేను నీవేలే, నాదన్నది ఏమున్నది నాలో. నీవే నాడు మలిచావు ఈ రాతిని, నేనీనాడు పలకాలి నీ గీతిని. నేనున్నది నీలోనే, ఆ నేను నీవేలే, నాదన్నది ఏమున్నది నాలో. నీవే నాడు మలిచావు ఈ రాతిని, నేనీనాడు పలకాలి నీ గీతిని. ఇదే నాకు తపమని, ఇదే నాకు వరమని, ఇదే నాకు తపమని, ఇదే నాకు వరమని చెప్పాలని ఉంది, గుండె విప్పాలని ఉంది, చెప్పాలని ఉంది, గుండె విప్పాలని ఉంది. పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలో. నీ ప్రేమకు కలశాన్ని, నీ పూజకు నిలయాన్ని, నీ వీణకు నాదాన్ని కానా. నేనిన్నాళ్ళు చేసింది ఆరాధన, నీకు ఈనాడు తెలిపేది నా వేదన. నీ ప్రేమకు కలశాన్ని, నీ పూజకు నిలయాన్ని, నీ వీణకు నాదాన్ని కానా. నేనిన్నాళ్ళు చేసింది ఆరాధన, నీకు ఈనాడు తెలిపేది నా వేదన. ఇదే నిన్ను వినమని, ఇదే నిజం అనమని, ఇదే నిన్ను వినమని, ఇదే నిజం అనమని చెప్పాలని ఉంది, గుండె విప్పాలని ఉంది, చెప్పాలని ఉంది, గుండె విప్పాలని ఉంది. పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలో. ప్రణయ సుధారాధా నా బ్రతుకు నీది కాదా? పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలో. Thank you sir, thank you.
Excellent అండి, చాలా చక్కగా సోలో గీతాన్ని ఆలపించారు. ఇప్పుడు ఎంఎం కీరవాణి సంగీతాన్ని సమకూర్చి ఎన్టీఆర్ చిత్రం మేజర్ చంద్రకాంత్ ఈ సినిమాలో ఉలికి పడకు అల్లరి ప్రియుడు అనేటువంటి పాటని రజనీ గారు, రామకృష్ణ గారు ఆలపిస్తారు. కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి శ్రీనివాసరెడ్డి గారికి మరియు ఇతరులకు కూడా మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలండి.
ఉలికి పడకు అల్లరి మగుడా ఊపరా ఉయ్యాల,
సరసమాడే సమయమిపుడ ఆపవే నీ గోలా,
ముద్దులతో నీ రుద్దు రుద్దు
మధ్యల తాళం వద్దు వద్దు,
సరసుడవే. ఉలికి పడకు అల్లరి మగుడా ఊపరా ఉయ్యాల,
సరసమాడే సమయమిపుడ ఆపవే నీ గోలా.
పెళ్ళయినాళ్ళు కావచ్చునమ్మా, మొగుడుండి ఆట ఆడించడమ్మా.
పేచికి రానంటే ఓ ముద్దు గుమ్మ, పేకాడుకుందాము కాసేపు ఓయమ్మ.
ముక్కటకొస్తావా ఉయ్యాలో, సయ్యాట పట్టిస్తా ఇయ్యాలో.
ఓకెంత చెప్పమ్మా ఉయ్యాలు, ఆ కౌంటు నీకెంత ఇయ్యాలో.
ముత్తుకు కౌంటు వద్దు వద్దు
దాటి పొద్దు పొద్దు
మగసిరి, ఉలికి పడకు అల్లరి మొగుడా ఊపర ఉయ్యాల.
సరసమాడే సమయమిపుడా ఆపవే నీ గోలా. ముస్తాబు అయ్యారు అమ్మాయి గారు, ఏం చెయ్యమంటారో చెప్తారా మీరు?
అత్తరు పొట్టికి అబ్బాయి గారు శివుడనిస్తారా శ్రీవారు మీరు.
అందాక వచ్చాక ఉయ్యాలో, నీకు అగసాట్లు తప్పేనా డియ్యాలో.
దొంగోడు దొంగోడే ఉయ్యాల, నాకు లొంగను అన్నాడే ఉయ్యాల.
సర్దుకుపోతే ముద్దు ముద్దు,
అత్తరు తీసి రుద్దు రుద్దు,
సొగసరివే ఆ.
ఉలికి పడకు అల్లరి మొగుడా ఊపరా ఉయ్యాల.
సరసమాడే సమయమిపుడా ఆపవే నీ గోలా. Thank you.
Okay, excellent అండి. తర్వాత వచ్చేసి 13 ఎన్టీఆర్ నటించినటువంటి మరో చిత్రం డ్రైవర్ రాముడు. ఈ చిత్రం నుంచి మావిళ్ల తోపుకాడ పండిస్తే అనేటువంటి పాటని శ్రీమతి సౌజన్య గారు, రామకృష్ణరావు గారు ఆలపిస్తారు. సమయాభావం తక్కువ ఉండటం చేత పాటల మీద ఎక్కువ ఫోకస్ పెడుతున్నామండి. మాటలు తక్కువ, పాటలు ఎక్కువ.
Right right.
మా విళ్ళ తోపుకాడ పండిస్తే, మరుమల్లె తోటకాడ పూవిస్తే, మా విళ్ళ తోపుకాడ పండిస్తే, మరుమల్లె తోటకాడ పూవిస్తే, ఏలికేస్తే కాలికేసి కాలికేస్తే ఏలికేసి ఎత్తి కుదేశాడే, అబాడి దెబ్బ చిత్తు చిత్తు చేశాడే, అమ్మో అమ్మమ్మ దిక్కు చేశాడే, ఆ బాడి దెబ్బ చిత్తు చిత్తు చేశాడే.
నిమ్మకూరు రోడ్డు దాటి నేనొస్తే నిడుమోలులాకు కాడ ఆపేస్తే, నిమ్మకూరు రోడ్డు దాటి నేనొస్తే నిడుమోలులాకు కాడ ఆపేస్తే, ఏలికేస్తే కాలికేసి కాలికేస్తే ఏలికేసి ముద్దిచ్చిపోవేమే, బజ్జీల బుజ్జి ముచ్చటైన తీర్చవేమే, అర్రర్రర్ర ముద్దిచ్చిపోవేమే, బజ్జీల బుజ్జి ముచ్చటైన తీర్చవేమే.
పాం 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 పాం.
పాయ్ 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 పాయ్. గజ్జల్ల గుర్రమంటి కుర్రదానా, ఈ మద్దెల్లు ఆపలేని మనసులోనా, సజ్జా చేనల్లే ఎదిగి ఉన్నదానా, ఈ పిట్ట పగురు చూడవేమే వయసులోనా.
ముని మాపు వేలకొస్తే ముడుపులన్నీ కట్టేస్తా, చుక్క పొడుపు చూసి వస్తే మొక్కులన్నీ తీరుస్తా, వలపులన్నీ వడ్డిస్తా, వయసు వడ్డీ చెల్లిస్తా, వలపులన్నీ వడ్డిస్తా, వయసు వడ్డీ చెల్లిస్తా.
ఏలికేస్తే కాలికేసి కాలికేస్తే ఏలికేసి ముద్దిచ్చిపోవేమే, బజ్జీల బుజ్జి ముచ్చటైన తీర్చవేమే.
అమ్మమ్మమ్మ ఎత్తిక్కు చేశాడే, ఆ బాడి దెబ్బ చిత్తు చిత్తు చేశాడే.
పాయ్ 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 పాయ్.
పాం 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 పాం. ఏడు నిలువలెత్తు ఉన్న కోడెగాడా, నీ చుట్టుకొలత చూడలేను బీటుగాడా, దిక్కులన్నీ ఒక్కటైన చక్కనోడా, నీ ట్రక్కు జోరు ఈడ కాదు ఇంటికాడా.
ఆహా ఓహో. పంటకి దిగే వయసు కాస్త కుప్ప వేసి నూర్చేస్తా, జంట కొదిగే సోకులన్నీ ఇప్పుడే నే కాజేస్తా, వయసు నేనై వాటేస్తా మనసులోనే చోటిస్తా, వయసు నేనై వాటేస్తా మనసులోనే చోటిస్తా.
ఏలికేసి కాలికేసి కాలికేసి ఏలికేసి ఎత్తి కుదేశాడే, అబాడి దెబ్బ చిత్తు చిత్తు చేశాడే.
నిమ్మకూరు రోడ్డు దాటి నేనొస్తే బోళ్ళు లాకులాడ ఆపేస్తే, ఏలికేస్తే కాలికేసి కాలికేస్తే ఏలికేసి ముద్దిచ్చిపోవేమి, బజ్జీల బుజ్జి ముచ్చటైన తీర్చవేమి.
అమ్మమ్మమ్మ ఎత్తి కుదేశాడే, అబాడి దెబ్బ చిత్తు చిత్తు చేశాడే.
పాయ్ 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 పాయ్.
పాం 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 పాం.
Thank you. కామెడీగా ఉందండి.
ఎవరికి?
కామెడీ
ఎవరు? సౌజన్య గారికి? కాదు, ఇది అంటలేదు. ఇప్పుడు మంచి మెలోడియస్ సాంగ్ అండి. ఇది వెంకటేష్ నటించినటువంటి వెంకటేష్ అండ్ సౌందర్య పెళ్లి చేసుకుందాం కోకిల కోకిల కూ అన్నదనేటువంటి గీతాన్ని శ్రీమతి సౌజన్య గారు మరియు రామకృష్ణరావు గారు ఆలపిస్తారు. ఇది వచ్చేసి 18వ గీతం. 58 పాటల్లో ఇప్పటివరకు 18వ గీతాన్ని పూర్తి చేసుకోవటం జరుగుతుందన్నమాట. Right, thank you, thank you very much.